ఓ వ్యక్తి నిండు ప్రాణాన్ని kalthi kallu బలిగొంది. మెదక్ జిల్లా తూప్రాన్లో ఈ ఘటన జరిగింది. ఒకటో నెంబర్ కళ్ళు దుకాణంలో కల్తీ కళ్ళు తాగి మామిళ్ళ రాములు అనే వ్యక్తి మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కల్తీ కళ్ళు సేవించడం వల్లే రాములు మృతి చెందాడని ఆరోపించారు. బాధ్యులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
నిన్న మొన్న రాలే, నిన్న మొన్న పొలం కాడికే వచ్చిండు. ఈ రోజే ఇట్లా వచ్చి ఇట్లా అయింది.
ఏమనుమానం ఉంది మీకు? మీ డాడీ ఇట్లా చనిపోవడానికి కారణం ఏంది? ఏమనుమానం ఉంది?
కళ్ళు తాగే ఇట్లా అయింది. కళ్ళు తాగే చనిపోయిండు. మందు ఎక్కువ అయింది, మందు రకాలు ఎక్కువ తాగి చనిపోయిండు.